శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలకు National Assessment and Accreditation Board of Council A grade రావడం గర్వంగా ఉందని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి పేర్కొన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో ఆయన మీడియాతో మాట్లాడారు. కళాశాల పెర్ఫార్మెన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, టీచింగ్ మెథడ్ అన్నింటినీ పరిగణలోకి తీసుకుని గుర్తింపు ఇస్తున్నట్లుగా చెప్పారు. న్యాక్ కమిటీ ఇచ్చిన ఆధారంగా గ్రేడ్స్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. హైదరాబాద్ లాంటి ఎన్నో కళాశాలల్లో ఉన్న వసతులను తమ కళాశాలలో కల్పించి ఉత్తమ విద్యను అందించడమే లక్ష్యంగా పెట్టుకుని అటానమస్ హోదా పొందేలా చూస్తున్నామని పేర్కొన్నారు. ఉత్తమ విద్యను అందించి విద్యార్థులకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఉపాధి కల్పించాలనేదే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. కళాశాలలో మంచి వసతులతో పాటు ఉన్నత విద్యను అందించి క్రీడా రంగాల్లో సైతం వారు రాణించేలా ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో director Karra Narender Reddy, principal Venkateswarlu, media incharge Ramesh పాల్గొన్నారు.
సో ఈరోజు శ్రీ చైతన్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్కి న్యాక్ అక్రిడేషన్ అనేది ఏ గ్రేడ్గా ఇవ్వడం జరిగింది. National Assessment and Accreditation Board Council ఇచ్చేటువంటి గ్రేడ్స్లలో ఏ గ్రేడ్ అనేది ఇన్స్టిట్యూషన్కి రావడం జరిగింది. మరి ఈ విషయంలో వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి ఇన్స్టిట్యూషన్స్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేసే క్రమంలో యూజీసీ కింద న్యాక్ కౌన్సిల్ అనేది ఒక బాడీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్స్టిట్యూషన్ యొక్క పర్ఫార్మెన్స్ చెక్ చేసే క్రమంలో ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కానివ్వండి, రీసెర్చ్ వర్క్ కానివ్వండి, టీచింగ్ మెథడాలజీస్ గురించి కానివ్వండి, రిజల్ట్స్ గురించి కానివ్వండి, సో ఈ ఏరియాస్లో అక్రిడేషన్ కౌన్సిల్ అనేది ఇన్స్టిట్యూషన్స్కి ఇన్స్పెక్షన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ అన్ని ఏరియాస్లో పూర్తి స్థాయిలో వెరిఫై చేయడం అనేది జరుగుతుంది. ఇది ప్రక్రియ. ఈ ఇన్స్టిట్యూషన్స్ ఎందుకు అక్రిడేషన్స్ కోసం పోవాలి అంటే, ఇన్స్టిట్యూషన్స్లో మేము జనరల్గా ఎస్టాబ్లిష్ చేసే క్రమంలో ఏఐసిటి అప్రూవల్స్ కానివ్వండి, యూనివర్సిటీ అఫిలియేషన్స్ కానివ్వండి, వాటితోనే ఇన్స్టిట్యూషన్స్ అనేది రన్ చేయడం జరుగుతుంది. ఇంతకన్నా మెరుగుగా ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కోసం, ఇంతకన్నా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయడానికి కోసం న్యాక్ అనేది ఒక బాడీ, ఆ council, National Assessment and Accreditation Council వాళ్ళు కాలేజెస్ని విజిట్ చేసి ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్లో ఇంకా మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించేసి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కోసం వాళ్ళ ఒక కొన్ని మెజర్స్ ఉన్నాయి. ఆ మెజర్స్ని, ఆ క్రైటీరియాస్ అని అంటారు వాటిని, ఆ ఏరియాస్లో పూర్తి స్థాయిలో మేము అవన్నీ సాటిస్ఫై చేసి వాటికి అనుకూలంగా అన్ని ఏరియాస్లో మనం వాళ్ళకి ఫిజికల్గా వాళ్ళు వచ్చి విజిట్ చేసి ఇన్స్పెక్షన్ చేస్తారు. ప్లస్ డాక్యుమెంటేషన్ కూడా సబ్మిట్ చేస్తాం కాబట్టి.